ఇప్పుడు పెరుగన్నం ఎలా చేయాలి అన్నది తెలుసుకుందాం. పెరుగన్నమే కదా అని పక్కన పెట్టకండి, ఇది చాలా మంచిది. ఎండాకాలము ఇంకా ఇంకా మంచిది. కావాల్సింది మనం తీసుకునే అన్నము క్వాంటిటీ బట్టి అన్నమాట. ఇది హాఫ్ గ్లాస్ బియ్యానికి అన్నం ఇలా వచ్చింది. వండి ఇలా చల్లార్చుకోవాలి. ఒక అర లీటర్ పెరుగు తయారు చేసుకొని ఇలా పెట్టుకొని, తర్వాత 2 క్యారెట్లు, 3 పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు 4, కొత్తిమీర, కరివేపాకు, ఆవాలు కొంచెం, జీలకర్ర, మనకి మినప్పప్పు, వీటికి ఇవన్నీ సిద్ధం చేసుకొని ఈ విధంగా మన క్యారెట్ కోరుకొని కొత్తిమీర సన్నగా కట్ చేసి పచ్చిమిరపకాయ ఇవన్నీ పెట్టుకోవాలి. అన్నం వండి చాలా చల్లగా అయిపోయి ఉండాలి. అలాగే మనము స్టవ్ వెలిగించుకొని మూకుడు పెట్టుకొని, ఆయిల్ ఎక్కువ పట్టదు. ఆయిల్ బాగా వేడిగా అవుతున్నప్పుడే కొంచెం ముందుగా మినప్పప్పు వేద్దాము. అది టైం పడుతుంది కదా కొంచెం వేగడము. అంటే పప్పుల్లో మినపప్పే వేసాం కాబట్టి మీకు ఇష్టమవుతే మన తినే శనగపప్పు, అది కూడా పుట్నాల పప్పు కూడా వేసుకుంటారు. జీడిపప్పు వేస్తాము. బాగా వేగుతున్నప్పుడు దీంట్లోనే ఈ ఎండుమిరపకాయ ఈ విధంగానే వేయాలి. వేసి దీనిని ఎర్రగా అయ్యేటట్టుగా చేయాలన్నమాట. చేసేసి ఎండుమిరపకాయ సపరేట్గా మనం తీసేసేయాలి. అది ఎందుకంటే పెరుగన్నం అయిపోయిన తర్వాత మన పచ్చడి ఎలాగా అంటే చట్నీ అది మనం ఎలా నంచుకొని తింటామో అలాగే పెరుగన్నం తింటున్నప్పుడల్లా ప్రతి ముద్దకి ఈ ఎండుమిరపకాయ వేయించిన దాన్ని కొరుక్కు తింటూ ఉంటే ఆహా ఎంత టేస్ట్ ఉంటుందంటే అది మనము తింటేనే తెలుస్తుంది. ఇలాగా ఫస్ట్గా ఎర్రగా వేయించేసి తీసేసి తర్వాత ఆవాలు జీలకర్ర కూడా వేసేసుకోవాలి. వేసుకొని దీన్ని బాగా వేయించుకోవాలన్నమాట. బాగా పెద్ద ఈ వేయించిన దాన్ని మొత్తము వేసేసేయాలన్నమాట. ఇందులో మాత కూడా అన్నంలో వేసిన తర్వాత బాగా చల్లగా అవ్వాలి. ఈ వేసిన దాన్ని మొత్తము చల్లగా అయింది కదా, ముద్ద ముద్ద లేకుండా నీట్గా కలుపుకోవాలన్నమాట. దీంట్లోనే కొంచెం వేసి లైట్గా వేగి వేగకుండా ఒక్కసారి ఇందాక మూకుడులోనే కొంచెం ఆ పచ్చి పోయేంత వరకు లైట్గా వేడి చేయాలి. మరీ వేయించామంటే నల్లగా అయిపోతుంది, బాగుండదు, కలర్ కానీ టేస్ట్ కానీ బాగుండదు. ఆ వేడికి కొంచెం మగ్గినట్టుగా ఉంటే చాలన్నమాట. తర్వాత ఇవన్నీ కూడా పచ్చివే వేసేస్తాము. ఇది కరివేపాకు కూడా కొంచెం ఈ పచ్చిమిరపకాయల దాంట్లోనే వేసుకున్నామంటే ఆ పచ్చి వాసన పోతుందన్నమాట. ఇది ఇలా సౌండ్ వస్తుంది కదా, సౌండ్ వచ్చిన స్టవ్ ఆపేసి ఆ పచ్చిమిరపకాయలు కూడా ఈ పెరుగు అన్నం దాంట్లో వేసేయాలి. పచ్చిమిరపకాయ వేగిన తర్వాత వేసేసాం కదా, దాంట్లోనే ఈ క్యారెట్ కూడా వేసేసుకోవాలి. పచ్చిదే వేయాలి, వేయించకూడదు. వేసి బాగా కలపాలన్నమాట. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. సైంధవ లవణం నేను వాడతాను ఎప్పుడు. జాగ్రత్త, ఉప్పు వేసేటప్పుడు తగ్గినా పర్లేదు వేసుకోవచ్చు, కానీ ఉప్పు ఎక్కువ అవుతే అస్సలు తినలేమండి. అది ఇది బాగా కలిసింది కదా, ఉప్పు కూడా బాగా కలిపేసాము. తర్వాత ఏం చేయాలంటే చక్కగా మేగడతో ఉన్న పెరుగుని మొత్తము ఇందులో వేసేసేయాలి. మొత్తం పెరుగు ఎంత పెరుగు వేసినా మళ్ళీ గట్టిగా అవుతుంది. తినేటప్పుడు కావాలంటే 2-3 స్పూన్స్ వాటర్ కలుపుకోవచ్చు అన్నమాట. ఇలా మొత్తం అంతా వేసేసుకొని కలుపుకోవాలి. వేసాం కదా, దీన్ని నీట్గా చేత్తో కలుపుకోవచ్చు, మన ఇష్టం. లేదంటే ఇలా గరిటె పట్టుకొని గరిటెతో కలుపుకోవచ్చు అన్నమాట. ఇలా అంతా కలుపుకొని వేరే బౌల్లో తీసుకోవాలని రూల్ లేదు, మీకు ఇష్టమైతే అలాగే పెట్టుకోవచ్చు. కొత్తిమీర కూడా లాస్ట్లో వేసుకోవాలి. కొత్తిమీర ఎంత వేసినా కూడా మంచి టేస్ట్ వస్తుందండి. ఇవి తిని చూడండి ఎప్పుడైనా మీరు, బాడీ హీట్ అవ్వనదే ఉండనే ఉండదన్నమాట. ఇలాగ మనం చేసుకొని ఇందాక తిరుగుమాతలో ఎండుమిరపకాయ వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు పెరుగన్నం ముద్ద తీసుకొని ఆ ఎండుమిరపకాయని కొరుక్కొని మధ్యలో తింటూ ఉంటే చాలా బాగుంటుంది. అది తింటే ఆ టేస్ట్ తెలుస్తుంది. ఈ పెరుగన్నము ఎండలో ముఖ్యంగా తిరిగేవాళ్ళు కానీ ఇంట్లో కానీ ఈ కాలంలో ఎక్కడున్నా కూడా వడదెబ్బ అన్నది తగులుతుంది. అంత వేడిగా ఉంది వాతావరణం. తప్పకుండా ఈ పెరుగన్నం రోజు ఒక్కసారైనా తినాలి. పిల్లలు పెద్దలు ఎవరు తిన్నా కూడా ఆరోగ్యము, కడుపులో చల్లగా ఉంటుంది. ఈ విధంగా పెరుగన్నము తయారు చేసుకుంటాం. మీరు కూడా తయారు చేసుకొని ఎలా ఉంది అన్నది మీ కామెంట్ రూపంలో ఇవ్వండి. మీకు ఇష్టపడితే లైక్ చేయండి, కామెంట్ ఇవ్వండి. Thank you. నమస్తే.